కుమార్ గారిని సభాధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాను. ఇంకా కళానిలయం అధ్యక్షులు శ్రీమతి హరిణి గారిని, అలాగే నర్తనం డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ అధ్యక్షులు.
కుర్చీలో కూర్చున్న మీ తల మీద ఉన్న పువ్వులు, అలంకారాలు మాత్రమే కనిపిస్తున్నాయి, ముఖాలు సరిగ్గా కనిపించడం లేదు. కానీ ఇవాళ గురు పూజోత్సవం. గురువు మనకు పెద్దలు ఏం చెప్తారంటే తల్లి, తండ్రి, గురువు, దైవం. దైవాన్ని మనం చూస్తామో లేదో మనకు తెలియదు, ఎక్కడ ఉంటాడో తెలియదు. తల్లి తండ్రి ఇంట్లోనే ఉంటారు, వాళ్ళని గౌరవించాలి. గురువు మనకు ప్రపంచాన్ని తెలియజేస్తాడు. తల్లి తండ్రి ఏమో ఇంట్లో నీకు మాటలు నేర్పిస్తారు, భోజనం తినేది నేర్పిస్తారు, గుడ్డలు వేసుకునేది నేర్పిస్తారు, స్కూల్కి వెళ్ళే వరకు నేర్పిస్తారు. ఆ తర్వాత గురువులే మీలో ఉన్న ప్రతిభను బట్టి మీకు విద్యను నేర్పిస్తారు. కానీ ఇవాళ కార్యక్రమంలో ఈ గురు పూజోత్సవంలో సంగీతానికి, నృత్యానికి సంబంధించి మాత్రం వీరు ఏర్పాటు చేశారు.
తన 6 సంవత్సరాల వయసు నుంచే కూచిపూడి.
నృత్యాభ్యాసం చేశారు. ముఖ్యంగా కూచిపూడి నృత్యం తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన దైవ మందిరాల్లో 2025వ సంవత్సరం గురు పౌర్ణిమ సందర్భంగా నృత్యం పట్ల ఉన్న గౌరవానికి, సంగీత సేవకు గుర్తుగా నృత్య గురువు హరిణి బిరుదురాజు గారికి కళాజాగృతి.
గారి పేరు?
మా పేరు కీర్తిశ్రీ. మా గురుగారి పేరు స్వరాజ్యలక్ష్మి.
ఓకే. ఓకే.
మా గురుగారు నాకు చాలా చాలా ఇన్స్పిరేషన్ ఇచ్చారు.
ఓకే.
ఆమె నాకు చాలా నేర్పించారు.
ఓకే.
ఆమె దయ వల్లే నేను ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేయగలిగాను.
ఇక్కడ ఏమేమి పర్ఫామ్ చేయడం జరిగింది మీరు? ఎన్ని పాటలు?
నాది 2 సాంగ్స్ చేయడం జరిగింది.
ఓకే.
పలికే బంగారం అయ్యా, పూజిత వాహన చేశాను.
ఓకే.
ఇంకా పర్సనల్గా అయితే చాలా సాంగ్స్ నేర్పించారు మ్యామ్.
ఓకే.
అండ్ మ్యామ్ చాలా మంచిగా ఉంటారు.
ఇంత గొప్ప వేదిక మీద మీరు మీ గురువుల చేతుల మీదుగా, లెజెండరీ చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం మీకు ఎలా అనిపించింది?
నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
ఓకే.
మా టీచర్ నాకు చేతిలో ఇచ్చింది కాబట్టి చాలా హ్యాపీగా ఉంది.
మీ పేరెంట్స్ మీకు ఎలా ఎంకరేజ్ చేస్తారు?
మా పేరెంట్స్ నాకు దేనికైనా ఓకే అన్నట్టు. ఈరోజు నాకు స్కూల్లో ప్రోగ్రామ్ ఉంది.
ఎస్.
అక్కడ చాలా లేట్ అయినా వచ్చి మా పేరెంట్స్ నాకు సపోర్ట్ చేసి ఇక్కడ తెచ్చారు. I'm very thankful for my parents.
super. ఇప్పటికి మీకు ఎన్ని అవార్డ్స్, ఎన్ని మెడల్స్ వచ్చాయి?
నాకు 3.
ఓకే. స్కూల్లో కూడా ఎప్పుడైనా పర్ఫామ్ చేశారా?
ఈరోజే ఫస్ట్ టైం పర్ఫార్మెన్స్ స్కూల్లో.
ఓకే. ఓకే. ఇంకా
వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు నా పర్ఫార్మెన్స్తో.
ఓకే. మీ డ్రీమ్, మీ గోల్, మీ అంబిషన్, మీరు ఏమవ్వాలనుకుంటున్నారు పెద్దయ్యాక?
ఒక పెద్ద డాన్సర్ అవ్వాలనుకున్నాను. మా మేడంలో ఒక పెద్ద డాన్సర్ అయ్యి ఒక ఇన్స్టిట్యూట్ పెట్టాలనుకున్నాను.
Super. Wish you all the best sir. Sir, as a ఫాదర్గా మీకు ఎలా అనిపిస్తుంది? పాపలు ఇప్పుడే గురువు లక్షణాలు ఉన్నాయి, ఆ టాలెంట్ ఉంది.
కంపల్సరీ మేము ప్రౌడ్గానే ఫీల్ అవుతామండి.
Yes. Yes sir.
తను షార్ట్ టైంలోనే ఏదైనా నేర్చుకుంటుంటుంది.
Yes sir.
స్టడీస్లో కూడా బాగా చదువుకుంటుంది.
Yes sir.
తన గురించి ఇంకా చెప్పడానికంటే I'm happy.
ఈ అవకాశం ఇచ్చిన సమాజ్దాకి, ఆర్గనైజర్స్కి, గురువులకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
కంపల్సరీ అండి, ఎందుకంటే వాళ్ళ అవకాశం ఇవ్వబట్టి మనం ఈ పర్ఫామ్ చేయడానికి, మన తన బెటర్నెస్ చూడడానికి మనకి అవకాశం దొరికింది.
Yes. Yes. Yes sir. Thank you sir.
అందరికీ నమస్కారం.
ఇటు చూడండి.
అందరికీ నమస్కారం.
ఓకే.
నా పేరు అదిజ.
ఓకే.
మా గురువు గారు పేరు భరణి మేడం. నేను పర్ఫామ్ చేసింది మ్యూజిక్, ఇంకా బ్రహ్మ కడిగిన పాదము సాంగ్,
ఓకే. ఓకే. ఎన్ని పాటల మీద పర్ఫామ్ చేశారు మీరు?
2 songs,
2 songs. Okay. ఎలా అనిపించింది?
1 song.
1 song. ఈరోజు ఎలా అనిపించింది మీకు? ఇక్కడ లెజెండరీ చేతి మీదుగా మీరు అవార్డు తీసుకున్నారు, మీకు ఎలా అనిపించింది?
హ్యాపీ అనిపించింది.
ఓకే. ఏ క్లాస్ అవుతున్నారు? ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుంచి వస్తే సెకండ్ క్లాస్.
ఓకే. స్కూల్లో కూడా ఎప్పుడైనా పర్ఫార్మెన్స్ చేశారా?
ఒకసారి చేశాను.
అచ్చా, అక్కడ ఏం చేశారు పర్ఫార్మెన్స్? ఏం పాట మీద అక్కడ పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది మీరు?
కాదు, జస్ట్ స్కిప్ చేశాను.
ఓకే. ఇంకా ఏమేమి వచ్చి మీకు వేరే ఆర్ట్స్, డాన్స్ కానివ్వండి?
డాన్స్ చాలా సార్లు చేస్తాను.
ఇప్పటికి ఎన్ని అవార్డ్స్ వచ్చాయి, ఎన్ని మెడల్స్ వచ్చాయి?
మెడల్స్ ఏం రాలేదు. I just got awards and certificate.
Okay, ఇంకా మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ ఏంది, మీ పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు?
టీచర్.
టీచర్.
ఈ అవకాశం ఇచ్చి ప్రోత్సహిస్తున్న ఈ సంస్థకి చాలా ధన్యవాదాలు.
ఓకే.
వీళ్ళ వల్ల పిల్లలకి మళ్ళీ ఆ కళా పోషణ మళ్ళీ వస్తుంది.
ఓకే.
మా అప్పుడు ఇలాంటివన్నీ లేవండి. వీళ్ళ జనరేషన్ ఇలా చేస్తున్నందుకు మాకు చాలా సంతోషం. అసలు సంగీతం అంటే ఏంటి, వాటి విలువలు ఏంటి, ఎందుకు మేము పాడాలి, ఊరికే సాపాస అని వినేసి దాంట్లో ఏముందమ్మా అంటున్నారు.
Yes
కానీ ఇలా వచ్చి ఇలా పాడటం వల్ల ఓ ఇలా పాడాలి, ఆ పాటకు అర్థం ఇది, దీనివల్ల మాకు ఇలా ఉంటుంది భవిష్యత్తు, నెక్స్ట్ దీంట్లో కూడా మాకు లైఫ్ ఉంది అని తెలుసుకుంటున్నారు.
ఎస్, thank you అండి.
Thanks అండి.